పతివ్రత chandamamakathalu. ఒక గ్రామంలో రైతు దంపతులు ఉండేవారు. వారికి ఒక ఇల్లు, కొంత పొలము ఉండేవి. పొలం మీద వచ్చే గింజలతో వారికి ఏ కష్టాలు లేకుండా జీవితం సుఖంగానే గడిచిపోతున్నది. రైతుకున్న చిక్కల్లా ఏమిటంటే అతని భార్యకు అమితమైన మతిమరుపు. ఈ క్షణం చెప్పిన మాట మరుక్షణం మర్చిపోయేది. ఇందువల్ల రైతుకు చాలా ఇబ్బందిగా ఉండేది. అయినా అతను భార్యని ఏమీ అనలేక సహించి ఊరుకుంటూ వచ్చాడు. ఒకరోజు రైతు పొలం పనులు ప్రారంభించడానికి బయలుదేరిపోతూ తన భార్యతో జాము పొద్దెక్కేసరికి అన్నం కట్టుకుని పొలానికి రమ్మని చెప్పి కూలీలను వెంట పెట్టుకుని వెళ్ళిపోయాడు. భార్య సరేనని తల ఆడించింది. కొంచెం సేపయ్యాక పొరుగింటి మనిషి వచ్చి రైతు భార్యతో ఏవేవో కబుర్లు పెట్టుకున్నది. ఆ కబుర్లతో రైతు భార్య తన భర్త భోజనం మాట మర్చిపోయింది. జాము పొద్దు ఎక్కనే ఎక్కింది. ఇంకా కబుర్లు పూర్తి కాలేదు. పొరుగింటి మనిషి వెళ్ళిపోయాక రైతు భార్యకు తన భర్త చెప్పిన మాట గుర్తుకొచ్చింది. అప్పుడు ఆమె గబగబా వంట పని ప్రారంభించింది. పొలం దగ్గర ఉన్న రైతు తన భార్య కోసం ఎదురు చూసి ఎదురు చూసి తానే ఇంటికి వచ్చేశాడు. అప్పుడే భార్య పొయ్యిలోకి కట్టెలు తెస్తున్నది. రైతు మండిపడి కట్టెపేడుతో భార్యను నాలుగు బాది తానే వంట చేసుకుని తిని తిరిగి పొలానికి వెళ్ళిపోయాడు. రైతు భార్య ఏడుస్తూ మంచంలో పడుకుంది. మర్నాడు ఉదయం రైతు మళ్లీ పొలానికి బయలుదేరుతూ కిందటి రోజు చెప్పినట్టే జాము పొద్దెక్కేసరికల్లా పొలానికి అన్నం కట్టుకురమ్మని, లేకపోతే చీరేస్తానని హెచ్చరించి వెళ్ళిపోయాడు. కానీ అదే వేళకు పొరుగింటి మనిషి మళ్లీ వచ్చి కబుర్లు ప్రారంభించింది. ఆవిడ వెళ్ళిపోయేసరికి జాము పొద్దెక్కింది. అప్పుడు గాని రైతు భార్యకు మొగుడి మాట జ్ఞాపకం రాలేదు. ఇంకా సేపట్లో మొగుడు ఇంటికి వచ్చి తన ఒళ్ళు హూనం చేసేస్తాడు. ఈ లోపల తాను వంట చేయడం సాధ్యమయ్యే పని కాదు. రైతు భార్యకు ఒక ఉపాయం తట్టింది. ఆమె తన గిన్నెలో ఇన్ని బియ్యము, మరొక చిన్న గిన్నెలో తరిగిన కూర ముక్కలు ఉంచి రెండు గిన్నెలు ఒకదాని మీద ఒకటి పెట్టి మూట కట్టి నెత్తిన పెట్టుకుని పొలానికి బయలుదేరింది. భార్య ఎంతకు రాకపోవడం చూసి ఇంటికి బయలుదేరుదామనుకుంటున్న రైతు భార్యను అంత దూరాన చూసి ఎదురు వెళ్ళి, ఎందుకింత ఆలస్యం చేశావు, నీ మతి మరుపు మండ అంటూ ఆమెను ఈ దవడ ఆ దవడ వాయించాడు. రైతు భార్య తన నెత్తి మీద మూట కింద పెట్టి సూర్యుడికేసి తిరిగి దండం పెట్టి, ఓ సూర్య భగవానుడా, నా మొగుడు పెట్టే బాధలు పడలేకుండా ఉన్నాను. నేనే గనక పతివ్రతనైతే అన్నమంతా బియ్యంగాను వండిన కూరంతా పచ్చి ముక్కలుగాను అయిపోగాక అన్నది. రైతు మూట విప్పు చూస్తే వట్టి బియ్యము, తరిగిన వంకాయ ముక్కలు మాత్రమే ఉన్నాయి. రైతు తన భార్య అమాయకపు ఎత్తుకు విరగబడి నవ్వి ఆమెను శిక్షించి ప్రయోజనం లేదని తెలుసుకున్నాడు.